నమస్తే, welcome to T V triple nine news. Bhadradri Kothagudem జిల్లా బూర్గంపాడు మండల ప్రాంతం సారపాకలో గల ఐటీసీ పి ఎస్ పి డి పరిశ్రమలో కాంట్రాక్టు కార్మికుల సమస్యలపై ఏఐటీయూసీ యూనియన్ ఆధ్వర్యంలో గేట్ మీటింగ్ ఏర్పాటు చేశారు. పరిశ్రమకు సంబంధించిన పీఎం ఆరు గేటు వద్ద ఉదయం ఎనిమిది గంటల సమయంలో గౌరవ అధ్యక్షుడు సింగమనేని ప్రసాద్, గౌరవ సలహాదారులు తన్నీరు వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఏఐటీయూసీ కాంట్రాక్టు కార్మికుల అధ్యక్షుడు బల్లెం నాగయ్య, ప్రధాన కార్యదర్శి షేక్ జాహూర్ మరియు సీనియర్ వర్కింగ్ ప్రెసిడెంట్ రాయల నవీన్లు నిర్వహించారు. ఏఐటీయూసీ యూనియన్ గౌరవ అధ్యక్షులు సింగమనేని ప్రసాద్ మాట్లాడారు. కార్యక్రమంలో నూతనంగా ఎన్నుకోబడిన కాంట్రాక్టు కార్మికుల నాయకుల అధ్యక్షుడు బల్లెం నాగయ్య, ప్రధాన కార్యదర్శి Sheikh Zahoor, senior working president Rayala Naveen, joint secretary Anil Sharma, Gautam, Upendra మరియు కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వచ్చిన కార్మికులు పాల్గొన్నారు.
యాభై రూపాయలు పడేసి చేతులు తప్పుకొని మనల్ని గేట్లు లోనికి పంపిస్తారు. అందుకే మనందరం యూనిట్గా మిగతా సంఘాలందరినీ కలుపుకొని పోయి మిగతా ఎవరైతే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఉన్నాయో అవసరమైతే వాళ్ళందరినీ జేఏసీగా ఫామ్ చేసి కేవలం బర్నింగ్ ఇష్యూ ఏంటంటే మీ యొక్క సమస్యలు పరిష్కారం చేయడానికి మీకు సపరేట్గా వేతన ఒప్పందం చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ పెడదాం. ఎట్టి పరిస్థితుల్లో ఈసారి కాంట్రాక్ట్ వర్కర్లకి సపరేట్గా అగ్రిమెంట్ కావాల్సిందే, వాళ్ళ కనీస అవసరాలు తీర్చాల్సిందే యాజమాన్యం. ఇలా ఇంటర్నేషనల్ గ్లోబల్ సంస్థ, ఈ ఇంటర్నేషనల్ గ్లోబల్ సంస్థలో ఇలా తొమ్మిది వందల మందికి స్కిల్ మ్యాట్రిక్స్ ఇంప్లిమెంటేషన్ చేయడానికి యాజమాన్యం దగ్గర డబ్బులు లేవా చెప్పు. ఇవాళ వాస్తవంగా గుర్తింపు సంఘాన్ని సంఖలో పెట్టుకొని ఇలా ఆడుతున్న డ్రామాల్లో భాగమే తప్ప ఇవాళ దగ్గర యాజమాన్యం దగ్గర డబ్బులు లేవా? ఇవాళ వాస్తవంగా మీ జీతాలు ఎంత? నెలకు పదివేలు. పిల్లలు కూడా మీకు కూడా బీటెక్ ఇంటర్మీడియట్ చేసే పిల్లలు వచ్చారు. ఇవాళ వాళ్ళ చదువులు ఏంటి, మెడికల్ ఏంటి, ఇలాంటి పరిస్థితి ఉంది. ఇవాళ డిస్పెన్సరీ డిస్పెన్సరీ కట్టిస్తున్న యాజమాన్యం అంటుంది ప్లేసులు లేవా? ఇంత ప్లేసులు ఖాళీ పెట్టుకున్నాయే, కార్మికులు సేవ చేస్తున్నారే, ఒక ప్లేస్ ఇచ్చి డిస్పెన్సరీ కోసం యాజమాన్యం దగ్గరుండి కట్టించేసి ఇవాళ ఈఎస్ఐ డిస్పెన్సరీ ఇక్కడ కట్టితే ఇవాళ కార్మికులందరూ ఏదైనా సమస్యలు ఉంటే ఇక్కడికి పోయి ఇళ్ళకి పోతారు కదా. ఇప్పటికే మనసు రావట్లేదా? వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇంకా భవిష్యత్తులో మీరు ఎదుర్కొన్న ప్రతి సమస్య మీద దృష్టిలో పెట్టుకొని అవసరమైతే యాజమాన్యానికి అనేక దఫాల నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఈ యాజమాన్యం కనుక మంటుకేస్తే ఎమ్మెల్యే గారు సహకారం తీసుకునే సరే యాజమాన్యం యొక్క మెమోరాండం ఇచ్చైనా మీ సమస్యల పరిష్కారం కోసం మేము ప్రయత్నం చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. నమ్మండి, ఆనరబుల్ గా ఆనెస్ట్ గా వచ్చాం. మిగతా కార్మిక సంఘాలు మీరు ఎవరైతే కాంట్రాక్ట్ కార్మిక సంఘాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ ఏఐటీసీ కార్యాలయం ఈస్ట్ గేట్ ఎదురుగా ఉంది. మీది ఏ సమస్య వచ్చినా, ఏ సూపర్వైజర్ ఎవడ బెదిరించినా, ఏ కాంట్రాక్టర్ ఎవడని బెదిరించినా వాడు తాట తీయడానికి కానీ వెనక ముందాలం. మీరు వచ్చి ఏఐటీసీ ఆఫీసులో బుక్ రిజిస్టర్ పెడుతున్నాం. అవసరమైతే మీ సమస్యలు రాయండి. రాసి కనుక యాజమాన్యానికి తెలియజేస్తాం. ఎవరైనా కాంట్రాక్టర్ కనుక బెదిరిస్తే మాత్రం డైరెక్ట్ గా ఫోన్ చేసి వాళ్ళ సంగతి తెలుస్తుంది తప్ప మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు. మీరు సిన్సియర్గా పనిచేసినంతసేపు ఏ వ్యక్తికి భయపడాల్సిన మీ కనీస అవసరాలు అడుగుతున్నారు, మీ కనీసం మీ యొక్క కడుపు కాలితేనే అడుగుతున్నారు తప్ప మీ గొంతెమ్మ కోరికలు లేవు. మీ గొంతెమ్మ కోరికలు లేవు కాబట్టి మీరు స్వచ్ఛందంగా నిలబడండి. నిలబడితే యాజమాన్యం ఎందుకు దిగిరాదో చూద్దాం. దయచేసి మీరు అందరూ అందరూ భవిష్యత్తులో యూనిట్గా ఉంటేనే మీ కనీసం మీ యొక్క అర్హతను బట్టి మీరు స్కిల్ మ్యాట్రిక్స్ కానీ, మీ షూస్ కానీ, మీ మెడికల్ కానీ, మీ స్కూల్లో పిల్లల విషయాలు కానీ, మీకు పిల్లలు మీకు ఎలిజిబుల్ ఉందని రాశారు కానీ రికమెండేషన్ కావాలంటే నాలాంటి వాడి దగ్గరకు వచ్చి ఒక స్లిప్ ఇవ్వాలి. అన్నయ్య నాకు ఒక పాప ఉంది ఆడ పెట్టాను, ఎందుకు మీకు ఎలిజిబుల్ ఉన్నప్పుడు మీరే పోయి ఆడ ఇంటర్వ్యూలో పాల్గొంటే ఆ పిల్లకు ఆ పాపకి ఇవ్వాలి కదా. ఇలా ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి ఈ మిల్లులో గుర్తింపు సంఘాలను అడ్డు పెట్టుకొని ఇలా ఆటలాడుతున్న ఈ యాజమాన్యం, ఇప్పటికే నేను యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ లెటర్ ప్యాడ్ ద్వారా అడ్రస్ చేస్తూ భవిష్యత్తులో కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన స్కిల్ మ్యాట్రిక్స్ కానీ షూస్ కానీ వారానికి రెండు ఆపులు అనేది శుద్ధ అబద్ధం. ఎవడన్నా కనుక చేస్తే అది నోటీస్ చేయండి, అవసరమైతే హెచ్ఆర్లో కూర్చొని మాట్లాడతాం. వారానికి రెండు ఆపులు అంటే రెండు వందల ఇరవై రోజులు ఎలిజిబుల్ ఉంటే స్కిల్ మ్యాట్రిక్స్ ఎట్లా ఇంప్లిమెంటేషన్ అవుతుందండి? మీకు ఇంకొకటి తెలుసా, మీ ఫైనల్ సెటిల్మెంట్ అంటే గ్రాట్యుటీ, గ్రాట్యుటీ కూడా మీ పర్సనల్ గా మీరు లాక్కుపోతున్నారు తెలుసా. వారానికి రెండు ఆపులు అంటే మీరు చేసేది పదహారు డ్యూటీలు చేస్తారు, అంటే మీకు రెండు వందల నలభై రోజులు వస్తేనే మీకు ఫైనల్ సెటిల్మెంట్ వస్తుంది. మీ గ్రాట్యుటీ వస్తుంది. మీరు రిటైర్డ్ అయ్యేటప్పుడు కనీసం మూడు లక్షలు ఐదు లక్షలు దేశపాటుకు అవకాశం ఉంటుంది. ఇది కూడా దుర్మార్గులు ఇంకో రూపంలో మీకు రాకుండా చేస్తున్నారు. అందుకే ఇప్పటికైనా సరే మీరందరూ యూనిటీగా ఉంటేనే కనీసం మీకు రావాల్సినటువంటి మీ వ్యక్తిగతంగా మీరు పొందాల్సినటువంటి పొందుతారు. దయచేసి ఈ టీంకు సహకరించండి. మిగతా సంఘాలను కూడా అతి త్వరలో కూర్చోబెట్టి వాళ్ళందరితో మాట్లాడి అవసరమైతే ఈ ఇష్యూ మీద జేఏసీ ఏసీ జేఏసీ ద్వారా స్కిల్ మ్యాట్రిక్స్ అందరికి ఎలిజిబుల్ అయ్యే విధంగా ప్రయత్నం చేస్తాం. సేమ్ టైం గుర్తుంచుకోండి, ఇక నుంచి పదిహేనవ వేతన ఒప్పందం రెండు మూడు నెలల్లో స్టార్ట్ కాబోతుంది. అందుకే మీరందరూ మాకు సపరేట్గా వేతన ఒప్పందం ఉండాల్సిందే. మీ నిదానం అది, మీ నిదానం అప్పుడే మీరు కనీసం మీకు కావాల్సిన కొద్దిగన్నా కొద్దిగా అవకాశాలు ఉంటాయి. అందుకే ఒకటే నిదానం, మనకు సపరేట్ వేతన ఒప్పందం కావాల్సిందే అన్నది ప్రధానంగా మనం డిమాండ్గా పెట్టుకుందాం. ఎట్టి పరిస్థితులు అన్ని సంఘాలను కలుపుకొని భవిష్యత్తులో యాజమాన్యానికి మెమోరాండం కానీ, యాజమాన్యం మొండికేస్తే నిరసనలు తెలియజేయటం కానీ, అవసరమైతే బయట పొలిటికల్ నాయకులు సపోర్ట్ తీసుకుని అయినా సరే మీ యొక్క అవసరాలను తీర్చడం కోసమే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మనం గేట్లు బంద్ చేయట్లేదు, లేకపోతే మిల్లు మనందరికి అన్నం పెడుతున్నటువంటి కంపెనీ, మన కంపెనీ బాగుండాలి, సేమ్ టైం మనం బాగుండాలి, అదే మన నినాదం. కంపెనీ బాగుంటే మనం బాగుంటాం. అలాగే మనకు కావాల్సిన కనీస అవసరాలు కావాలి. కాబట్టి నేను ఈ వేదిక ద్వారా అడుగుతున్నా, ఇప్పటికైనా ప్రతి మీటింగ్కి దయచేసి మీరు అందరూ హానెస్ట్గా హాజరవ్వండి. ఏదైనా మీ సమస్యలు ఉంటే చెప్పండి. చెప్తే తప్పనిసరిగా యాజమాన్యానికి తెలియజేస్తాం. తెలియజేసి మీ సమస్యను పరిష్కరిస్తాం. ఎన్ని అన్ని డిపార్ట్మెంట్ ఏ సమస్య ఉన్నా కాల్ చేయండి. మేము twenty four hours by seven అందుబాటులోనే ఉంటా. ఎట్టి పరిస్థితి అన్ని డిపార్ట్మెంట్లకు వస్తా. ఎవడైనా తోకజాడిచ్చి బెదిరియటానికి ప్రయత్నం చేస్తే వాడి సంగతి ఏదో కూడా చూస్తాం. అందుకే ఇప్పటికైనా భవిష్యత్తులో రాబోయే వేతన ఒప్పందంలో మన ప్రధాన డిమాండ్ సపరేట్ వేతన ఒప్పందం కావాలి. స్కిల్ మ్యాట్రిక్స్ అందరికి ఇంప్లిమెంటేషన్ వాళ్ళ అర్హతను బట్టి రావాలి. టూ రెండు సంవత్సరాలకి కావాలి. ఇదే ఖాళీ ప్లేసుల్లో ఈఎస్ఐ భవనం కట్టించాలని చెప్పేసి మనం డిమాండ్ పెడుతున్నాం. ఆ డిమాండ్ నెరవేరిందాక మన పోరాటం అయితే ఆగదు. భవిష్యత్తులో అనేక కార్యక్రమాల ద్వారా ఈ నిర్ణయాలు తీసుకుంటాం. మీ కావున భవిష్యత్తులో అన్ని యూనియన్ సహకారంతోనే కార్యక్రమాలు మొదలు పెడతాం. కాబట్టి మీరు అందరూ స్వచ్ఛందంగా హాజరై స్వచ్ఛందంగా హాజరై మా మీ యొక్క సమస్యలను నెరవేరేంత వరకు సహకరించమని కోరుకుంటూ ఈ అవకాశం.